Hi tea, welcome back to my channel Harika. ఈరోజు వంకాయ శనగపప్పు కర్రీ ఎలా చేయాలో టేస్టీగా చూసారా, కలర్ఫుల్గా ఎలా టేస్టీగా ఎలా రావాలో చూడండి. ఇప్పుడు చాలా స్పైసీగా ఉంటుంది వంకాయ శనగపప్పు కర్రీ. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకుందాం. పాన్ వేడెక్కాక కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం సాయి మినపప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర కొంచెం వేసుకొని బాగా వేగేదాకా కొంచెం వేగనిద్దాం. బాగా వేగాక నేను ముందుగానే కోసుకొని పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం కొంచెం కరివేపాకు వేసుకోవాలన్నమాట. ఏ కూరలోనైనా వంక పచ్చిమిర్చి కరివేపాకు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కూర అనేది, రుచి బాగా పెరుగుద్ది అనమాట. ఆనియన్స్ మొత్తం వేగేదాకా వేగనివ్వాలి. మనకి త్వరగా వేగాలంటే అందులో కొంచెం మనం పసుపు వేసుకోవాలి. పసుపు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. ఒకసారి అటు ఇటు కలుపుకోవాలి. ఆనియన్స్ మొత్తం బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేగాక ఒక రెండు టమాటాలు తీసుకున్నాను. టమాటా ముక్కలు వేసినా కూడా చాలా బాగుంటుంది శనగపప్పులో. టమాటా ముక్కలు ఆనియన్స్ బాగా మగ్గేదాకా వేగించి నేను వంకాయ ముక్కలు ముందుగానే కోసుకొని కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసుకున్న వాటర్లో వేసుకున్నాం, కలర్ మారకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మొత్తం వంకాయ ముక్కలన్నీ వేసుకోవాలి.
మొత్తం ముక్కలన్నీ వేసుకున్నాక కారం రెండు టేబుల్ స్పూన్లు, అంటే కొంచెం ఘాటుగా ఉంటుంది, చాలా కా బాగుంటుంది స్పైసీగా. కొంచెం సాల్ట్ వేసుకొని అటు ఇటు ఒకసారి కలిసేటట్టు కలపాలి. వంకాయ ముక్కలు ఫాస్ట్గానే మగ్గిపోతాయి అన్నమాట. సరే, ఇప్పుడు కొంచెం మనం మగ్గాక ముందుగానే ఒక గంట ముందు పచ్చిశనగపప్పుని నేను నానబెట్టుకున్నాను అనమాట. శుభ్రంగా టూ టైమ్స్ వాష్ చేసుకొని నానబెట్టుకున్నాక వంకాయ ముక్కల్లో వేసుకోవాలి. మనం ఉడికించి పెట్టుకుంటే అంత టేస్ట్ ఉండదన్నమాట. అందుకే నానబెట్టుకుంటే బాగుంటుంది. ఉడికిచ్చేసుకుంటే మొత్తం పప్పు అంతా మెత్తగా అయిపోతుంది. ఇలాగ కొంచెం పొడి పొడిగా ఉంటుంది. మగ్గాక కొంచెం మూత పెట్టుకుందాం. ఫైవ్ మినిట్స్ మగ్గేదాకా ఒకసారి చూసి కలిపి ఒకసారి కలుపుకుందాం. కొంచెం వాటర్ పోసుకోవాలన్నమాట. కొంచెం పప్పు మనం పచ్చి చేసాం కాబట్టి కొంచెం ఫైవ్ మినిట్స్ అలా ఉడికితే పప్పు కూడా బాగుంటుంది. సరిపడగా వాటర్ వేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని టెన్ మినిట్స్ మనం ఉడకనిద్దాం. సరే, దగ్గరికి అయిపోయి వచ్చింది కూర. పప్పు కూడా పప్పుకి కారం మొత్తం పడుతుంది అనమాట ఇలాగ మనం వేసుకుంటే. అదే ఉడికిచ్చేసి వేసుకుంటే అంత టేస్ట్గా ఉండదు. ఎప్పుడైనా మనం నానబెట్టుకొని వేసుకున్న పప్పు చాలా టేస్టీగా ఉంటుంది పచ్చిది. సరే, పప్పు ఇప్పుడు కొంచెం ఉడికింది కదా, పట్టుకోగానే ఉడికింది అనమాట. లైట్గా ఉడికితే చాలు. దగ్గరికి అయిపోయి వచ్చింది అనమాట. మూత పెట్టేసుకుందాం. సరే, ఫైనల్గా ఎలా వచ్చింది. ఆయిల్ అంతా కొంచెం పైకి వస్తే బాగా కూర మగ్గిపోయినట్టు అనమాట. ఎలా ఉందండి వంకాయ పచ్చిశనగపప్పు కర్రీ? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే.